మార్గశిర మాసంలో వచ్చే దత్తాత్రేయ జయంతి విశేషాలను ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తేజమూర్తి దత్తాత్రేయ జయంతి సందర్భంగా డిసెంబర్లో వచ్చే మార్గశిర చతుర్దశి పౌర్ణమిలో వచ్చే దత్తాత్రేయ జయంతి గురించి ఇక్కడ తెలుసుకుందాం. మార్గశిర మాసంలో చాలా రకాల దేవతల పర్వదినాలు వస్తాయి. మాసానాం మార్గశీర్షం అని గీతలో భగవానుడు పేర్కొన్నాడు. మార్గశీర్షం మాసం వైష్ణవులకు చాలా పవిత్రమైనది, ప్రత్యేకమైనది కూడా. వృశ్చిక సంక్రమణానికి పూర్వం 16 గడియలు పుణ్యకాలం. మార్గశిరంలో వచ్చే శుద్ధ షష్ఠిని చంపా షష్ఠి అంటారు. ఇది మహారాష్ట్రలో ప్రసిద్ధమైంది. ఈ శుద్ధ షష్ఠి ఆదివారంతో కూడినది అయితే ఇంకా ప్రత్యేకత ఉంది. వైద్యుతో ఏర్పడినది భౌమయోగం కలది చంప. స్కందషష్ఠిగా సప్తమితో కూడినది ఆచరించాలి. పూర్వాహరణము వ్యాప్తి చెందిన స్థితిని గ్రహించాలి. అలాగే మార్గశిర పూర్ణిమ దత్తాత్రేయ జయంతిగాను చతుర్దశి నాడు జరుపుకుంటారు. చతుర్దశి నాడు జన్మించాడని చెప్తాయి శాస్త్రాలు. మృగశిరతో కూడినదైన బుధవారంతో కలిసి వచ్చిన గొప్ప యోగం ఆ రోజు. ప్రదోష వ్యాప్తిని కల తిథిని ముఖ్యంగా తీసుకుని దత్తాత్రేయ జయంతిని జరుపుకుంటారు. త్రిమూర్త్యాత్మకమైన శ్రీ శ్రీ దత్తాత్రేయుల వారు అనగా వల్లభులు. దత్త అనే నామమే మహిమాన్వితం అయినది. గురు సంప్రదాయంలో ఈ దేవతామూర్తిది ప్రత్యేక స్థానం ఉంది. దత్త సంప్రదాయం పేరిట పరంపరగా గురు సంప్రదాయం వస్తుంది చాలా సంవత్సరాలుగా. దత్తాత్రేయ ఆరాధనకు ఈరోజు చాలా మంచిది. అత్రి అనసూయలకు కుమారుడుగా త్రిమూర్తుల తేజం దత్తనామంతో అవతరించింది అని భాగవతంలో ఉంది. త్రిమూర్తుల సమైక్య తేజస్సే దత్తాత్రేయుడు. దత్తుడు జ్ఞానానికి ప్రతీక, సత్యానికి ప్రతినిధి. సమర్పణ భావనతో తనను ఆశ్రయించిన వారికి సకలములు తానే అవుతాడు, అన్నీ ఇస్తాడు, సన్మార్గాన్ని చూపుతాడు. డిసెంబర్ నెలలో దత్తాత్రేయ జయంతి వస్తుంది. మనిషిలోని సంకుచితత్వాన్ని పోగొట్టి సువిశాల భావనలను కలిగించడమే సద్గురు లక్షణం. అందుకే గురువును జ్ఞానజ్యోతి అన్నారు. ఆ జ్ఞానజ్యోతికి ఉదాహరణ దత్తాత్రేయ స్వామి. విశ్వాన్ని ఏలే త్రిమూర్తులే అయినా తమకు తాము అత్రి అనసూయ దంపతులకు పుత్రుడిగా సమర్పించుకున్నారు. ఆ సమర్పణనే దత్తం అంటారు. అత్రి అనసూయ దంపతులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సమైక్య తేజస్సు దత్తమైంది. అలా దత్తమైనందువల్లనే దత్తాత్రేయ అని పేరు వచ్చింది. దత్తాత్రేయ స్వామి అవతార రూప అనసూయల బిడ్డగా దత్తాత్రేయుడు అవతరించాడు. ఆ దంపతులు త్రిమూర్తులే బిడ్డగా జన్మించాలని కోరుతూ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గురించి కఠోర తపస్సు చేశారు. అందుకే ఆ తపస్సు ఫలితంగానే త్రిమూర్తి స్వరూపుడుగా అవతరించాడు దత్తాత్రేయుడు. పుట్టి పుట్టగానే వేదశాస్త్రాలన్నీ ఆయన వశమయ్యాయి. దత్తుడు తనను ఆశ్రయించిన వారిలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని పోగొడుతూ జ్ఞానకాంతులను పంచుతాడు. ఆయన మహిమలు అంతటా వ్యాప్తి చెందాయి. పరిపూర్ణ భక్తి ప్రపత్తులతో కీర్తించిన వారికి మాత్రమే ఆయన దర్శనమిస్తాడు. ఒక దర్శనం ఇవ్వటమే కాదు, జీవితానికి కావలసిన సన్మార్గ దర్శనం కూడా చేయిస్తాడు, రూపదర్శనంతో సహా. నైమిషారణ్యంలోని మునులు, ఋషులు తమ భవిష్యత్తు ఏమిటని సందేహంతో సతమతమవుతూ ఉండేవారు. ఈ ప్రశ్నకు సమాధానం కోసం శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తారు ఆ ఋషులు. ఆ ధ్యానం పూర్తి అవుతున్న సందర్భంలో పుష్ప సుగంధంతో కలిసిన ఒక చిరుగాలి అంతటా వ్యాపిస్తుంది. అది సౌగంధిక సుమగంధం. ఆ దివ్య పుష్ప పరిమళానికి శరీరాలు పులకించిపోయాయి. ఒక్కసారి కళ్ళు తెరిచి చూశారు. ఎదురుగా ఒక దివ్య తేజో రాశి వారి కళ్ళ ఎదుట కనిపించింది. ఆ ఆశ్చర్యంలో తేరుకునే లోపే ఇంపైన దివ్య నాదాలు వినిపించాయి. ఆ తేజోరాశిని పరిశీలించి చూసే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నం విఫలమైంది. చేసేది లేక మళ్ళీ కళ్ళు మూసుకొని మనసులో వాసుదేవుడి పాదపద్మాలను స్తుతించసాగారు. అందరిలోనూ ఒకటే కోరిక, ఎలాగైనా ఆ దివ్య జ్యోతిని చూడాలని. అలా చూడగలిగే శక్తిని ఇమ్మని వారంతా ఆ వాసుదేవుడిని కోరుకున్నారు. మరుక్షణమే మేఘధ్వని లాంటి వాక్కు వినిపించింది. ఋషులారా, ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరవండి, మీరంతా నన్ను చూడగలుగుతారు అనే మాటలు వారి చెవిని తాకాయి. వారి కళ్ళెదుట దత్తాత్రేయ స్వామి దర్శనమిచ్చాడు. ఎరుపు, తెలుపు, నలుపు రంగులతో మూడు ముఖాలతో, ఆరు చేతులతో, బ్రహ్మ విష్ణు మహేశ్వర అంశాలతో సత్వరజస్తమో గుణాలకు నిలయుడుగా దత్తాత్రేయుడు కనిపించాడు. వేదస్వరూపుడైన దత్త దేవుడిని మునులంతా కళ్ళారా దర్శించుకున్నారు. ముందుగా వారికి హంసవాహనాన్ని ఎక్కిన బ్రహ్మదేవుడుగాను, తర్వాత లక్ష్మీదేవితో కూడిన మహావిష్ణువుగాను, ఆ తర్వాత పార్వతీదేవితో కలిసి ఉన్న పరమేశ్వరుడుగాను దత్తుడు వారికి దర్శనమిచ్చాడు. ఆయన చేతుల్లో కమండలం, జపమాల ఉన్నాయి. అలాగే నాలుగు వేదాలను పట్టుకొని ధ్యానముద్రలో సాక్షాత్కరించాడు. స్వయం ప్రకాశ స్వరూపుడుగా, విశ్వాత్మకుడుగా ఉన్న దత్తదేవుడి నాలుగు చేతుల్లోనూ శంఖ, చక్ర, గద, పద్మాలున్నాయి. పట్టు వస్త్రాలను ధరించి ఉన్నాడు. శ్రీవత్స చిహ్నంతో, మెడలో కౌస్తుభ మణితో, బంగారు యజ్ఞోపవీతంతో, వనమాలతో అలరారుతున్నాడా స్వామి. ఆయన ఎడమ భాగంలో లక్ష్మీదేవి ఉంది. వివిధ ఆభరణాలతో శోభిస్తున్న స్వామి ముఖం వారికి వికసించిన పద్మంలా కనిపిస్తుంది.
సనక, సనందన, సనాతన, సనత్కుమార, నారద, కపిల, బృహస్పతి, శుక్రాచార్యుడు లాంటి వారంతా ఆ తేజస్సునే ప్రస్తుతిస్తున్నారు. ఆ క్షణాలలో నైమిషవాసులకు ఒక విచిత్రం కనిపించింది. వృషభధ్వజంతో తెల్లని ఎద్దును ఎక్కి తెల్లగా కర్పూరం లాంటి కాంతి కలిగిన దేహంతో శిరసున చంద్రవంకతో 5 ముఖాలు 10 భుజాలతో కైలాసనాథుడుగా దత్తుడు కనిపించాడు. అప్పుడు ఆయన పులి చర్మాన్ని విభూతిని ధరించి ఉన్నాడు. ఆయన పక్కన గణేశుడు, వీరభద్రుడు ఉన్నారు. దుర్వాసుడు, దధీచి, పాశుపతాచార్యులు, గంధర్వులు, అప్సరసులు ఆ శివస్వరూపాన్ని భక్తితో కీర్తించడం కనిపించింది వారికి. అలా జరిగిన మరి కాసేపటికి హరిహర బ్రహ్మమూర్తిగాను, ఒకే రూపంలో 3 సంవత్సరాలున్న బాలుడుగాను, మరి కాసేపటికి చతుర్ముఖ బ్రహ్మగా, విష్ణువుగా, శివుడుగా కనిపించాడు ఆ మునులకు. ఆ సమయంలో త్రిమూర్తుల చుట్టూ ఉండే దేవతలు, ఆయుధాలు, గ్రహాలు, తారకలు ఇలా అన్నీ ఆ దత్త విశ్వరూపంలో నైమిషవాసులకు కనిపించాయి. దేవదేవుడైన ఆ స్వామిని అంతా దర్శించుకున్నారు. దత్తాత్రేయుడికి తమను తాము సమర్పించుకున్నారు. నైమిషవాసులందరికీ అప్పుడు కర్తవ్యం బోధించాడు స్వామి. తనను సంపూర్ణ సమర్పణ భావంతో ఆశ్రయించిన వారికి సద్గురువై దిశానిర్దేశం చేసే స్వామిగా దత్తాత్రేయుడు నాటి నుంచి భక్తులకు సాక్షాత్కరిస్తూనే ఉన్నాడు. బ్రహ్మాండ పురాణంలోని దత్తాత్రేయ గురుచరిత్రలోని ఈ కథ సందర్భంలో విశ్వ వ్యాప్తంగా ఉన్న దైవం అంతా ఒకే ఒక్క దివ్య తేజరూపమని అవగతమవుతుంది. ఆ తేజస్సులో భేదాలను చూడకూడదని, ధర్మరక్షణ కోసం దైవం నిరంతరం ఏదో ఒక రూపంలో అవతరిస్తూనే ఉంటుందని, ధర్మాన్ని రక్షిస్తూ ఉంటుందనే భావన ఇక్కడ ధ్వనిస్తుంది. పరమాత్మ పరంగా ఎటువంటి భేదాలను పాటించక ఎవరు నమ్మిన దైవాన్ని వారు ఆరాధిస్తూ ముక్తిని పొందాలనే సూచన దత్తాత్రేయ అవతారంలో కనిపిస్తుంది. ఇది సద్గురువైన దత్తాత్రేయ బోధనకు ఒక నిదర్శనం. కాబట్టే మహాగురువుగా గురు పూర్ణిమ నాడు కూడా స్వామిని పూజలు అందుకుంటాడు. ఇంకా భాగవతం ప్రకారం దత్తో మయాహమితి మయాహమితి యద్భగవాన్ దత్ సదత్త అని ఉంది. తనని తాను పుత్రరూపంగా ఇచ్చుకుని ఇవ్వబడిన కారణంగా దత్త నామధేయుడయ్యాడని విష్ణువు. అత్రికుమారుడు కనుక ఆత్రేయుడు. ఈ రెండు నామాలు కలిసి దత్తాత్రేయుడు. ఇది గురుస్వరూపం, జ్ఞానస్వరూపం. ప్రధానంగా నారాయణుడై తదుపరి బ్రహ్మరుద్రాత్మకుడై త్రిమూర్తుల స్వరూపంగా ఆరాధ్యుడయ్యాడు.
ఇక కృతయుగంలో ఈ స్వామిని స్కందుడు, ప్రహ్లాదుడు ఆశ్రయించి ఉపదేశం పొందారు. త్రేతాయుగంలో అలర్కుడు మొదలైన వారు యోగ విద్యను, ఆధ్యాత్మ విద్యను సంపాదించి కృతార్థులయ్యారు. ద్వాపరయుగంలో పరశురాముడు, హైహయ చక్రవర్తి, కార్తవీర్యుడు మొదలైన వారు దత్తాత్రేయుని అనుగ్రహం పొందారు. కరుణామయుడైన దత్తుని స్మరించితే చాలు అనుగ్రహిస్తాడని శాస్త్రవచనం. అందుకే స్మర్తుగామి అని స్వామికి పేరు. ఈ రోజున దత్తారాధన, స్మరణ ఆవశ్యక ధర్మాలు సకల జనులు పాటించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.